రైట్, మోంతా తుఫానుకి సంబంధించి ఇప్పుడే అధికారి చెప్తున్న విషయం ఏంటి అంటే ఇంకో రెండు గంటల్లో తుఫాను తీరం దాటే అవకాశం ఉంది అంటున్నారు. దాని ప్రభావం మరొక ఆరు గంటలు ఉండే అవకాశం ఉంటుంది అంటున్నారు. ఇంకోవైపు కాకినాడ పోర్టులో ఇంకా పదో నెంబర్ హెచ్చరిక కొనసాగుతోంది. ఇటు తుఫాను మరికొన్ని గంటల పాటు వాయువ్య దిశగానే పయనిస్తుందని అధికారులు చెప్తున్నారు. ఈ నెల ముప్పై వరకు కూడా వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు జగన్నాథ్ కుమార్. ఈ నేపథ్యంలోనే మత్స్యకారులు ఎవరూ కూడా మరో రెండు రోజుల పాటు వేటకి వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. తుఫాను నెమ్మదిగా కదులుతుందని, ఇది స్లో మోషన్ ఆఫ్ తుఫాన్ అని కూడా చెప్పొచ్చు అంటున్నారు. మరో రెండు గంటల్లో ఈ తుఫాను పూర్తిగా తీరాన్ని దాటే అవకాశం ఉంటుంది. తీరం దాటినప్పటికీ కూడా దాని ప్రభావం మరొక ఆరు గంటలు ఉండనుందట. మరి మత్స్యకారులు రెండు రోజుల పాటు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇటు మరో రెండు గంటల్లో తుఫాను పూర్తిగా తీరాన్ని దాటుతోంది అని అంటున్నారు జగన్నాథ్ కుమార్. తీరం దాటిన తర్వాత కూడా ఆరు గంటల పాటు ప్రభావం ఉంటుందని, మత్స్యకారులు రెండు రోజుల పాటు వేటకి వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కాకినాడ పోర్టులో పదో నెంబర్ హెచ్చరిక కొనసాగుతోంది. తుఫాను మరికొన్ని గంటల పాటు వాయువు దిశగానే పయనిస్తుందని, ఈ నెల ముప్పై వరకు కూడా వర్షాలు పడతాయని జగన్నాథ్ కుమార్ చెప్తున్నారు. తుఫాను నెమ్మదిగా కదులుతోందని జగన్నాథ్ కుమార్ అంటున్నారు.